శారా అనే మాటకు రాజకుమారి అని అర్థం. నవ్వును బహుమతిగా పొందినటువంటి స్త్రీ ఈ శారా. ఆదికాండం 11వ అధ్యాయం 29వ వచనం ప్రకారం అయితే శారాయి అని మనం చూస్తాం. శారాయి అనగా కులీనమైన, కలహప్రియమైన. అందుకే దేవుడు శారాయి పేరును శారాగా మార్చాడు. అబ్రహాము భార్య ఈ శారా, తెరహు యొక్క కోడలు. ఆదికాండం 11వ అధ్యాయం 30వ వచనం నుండి వీరి కుటుంబ ప్రస్తావన ఉంటుంది. ఈమె పేరు బైబిల్లో 61 సార్లు వ్రాయబడింది. అబ్రహాముతో వివాహం అయ్యాక చాలా కాలం వరకు ఆమెకు సంతానం లేదు. ఆమె కుటుంబీకులు విగ్రహారాధికులు. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 2వ వచనం ప్రకారం వీరు యూఫ్రటీసు నది అద్దరిని అనగా కల్దీయుల ప్రాంతమైన ఊరు అనే పట్టణంలో నివసించి ఇతర దేవతలను పూజించారు అని మనకు తెలుస్తుంది. మొదటిగా దేవుణ్ణి ఆశ్రయించిన శారా. విగ్రహారాధన కుటుంబం నుండి వచ్చి దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తి ఈ శారా. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 2వ వచనం ప్రకారం మెసొపొటేమియాలో ఉండగానే దేవుడు అబ్రహామును పిలిచాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉంటావు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అబ్రహాము పిలుపు విషయంలో తన భార్య అయిన శారా కూడా దేవుని పిలుపును విశ్వసించింది. అబ్రహాము ప్రత్యక్షంగా పిలువబడితే శారా పరోక్షంగా పిలువబడింది. దేవుని పిలుపునకు అబ్రహాము లోబడినట్లే శారా కూడా లోబడింది. దేవుని మాటకు లోబడాలని తీర్మానించుకుంది. అబ్రహాము దేవునికి సంపూర్ణంగా లోబడాలి అంటే శారా సహకారం చాలా అవసరం. తాను ఎరుగని దేవుని పిలుపును విశ్వసించి తాను ఆరాధించే విగ్రహారాధనను విడిచి తన భర్త మాటకు విధేయురాలై దేవుడు వెళ్ళమన్న చోటుకు అబ్రహాముతో ప్రయాణమైంది. శారా చూపిన మాదిరి మనకు చాలా అవసరం. రెండవదిగా భర్తకు విధేయురాలైన శారా. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను అని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8వ వచనంలో మనం చూడగలం. దేవుని పిలుపు విషయంలో తాను తీసుకున్న నిర్ణయం వలన శారా జీవితం ఒక మలుపు తిరిగింది. వారు అప్పటి వరకు సుఖంగా అనుభవిస్తున్నటువంటి ఊరు అనే పట్టణాన్ని విడిచిపెట్టి తెలియని దేశానికి ప్రయాణమయ్యారు. తన వారినందరినీ విడిచిపెట్టి వెళ్ళడానికి ఒక సాహసమైన నిర్ణయం తీసుకుంది శారా. విధేయురాలై శారా అబ్రహామును వెంబడించింది. అబ్రహాముకు శారా అనుకూలవతి అయిన భార్యగా, విధేయత చూపిన భార్యగా మనకు కనబడుతుంది. భర్తతో పాటు మామ అయినటువంటి తెరహుతోనూ కొడుకు లాంటివాడైన లోతుతోనూ కలిసి శారా ప్రయాణమైంది. వారు హారాను దాకా వచ్చి అక్కడ నివసించారు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారం, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల ఆమెకు పిల్లలగుదురు అని వ్రాయబడి ఉంది. మూడవదిగా శోధించబడిన శారా. అబద్ధం చెప్పడానికి అంగీకరించినందువల్లే అనేకమైన శోధనలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. హారానులో తన మామ తెరహు చనిపోయిన తరువాత దేవుని పిలుపును బట్టి అబ్రహాము తన భార్య అయిన శారాను, లోతును, తన పనివారినందరినీ తీసుకొని కనానుకు ప్రయాణమవుతాడు. శారా చాలా అందమైనది కాబట్టి తన అందాన్ని బట్టి చంపబడతామని అబ్రహాము భయపడ్డాడు. ఊరు అనే ప్రాంతం నుంచి ప్రయాణమయ్యేటప్పుడే అబ్రహాము శారాకు ఈ విధంగా చెప్తాడు, తాను వెళ్లే ప్రతి స్థలములో నీవు నా సహోదరి అని చెప్పు అని శారాకు చెప్తాడు. దానికి శారా కూడా అంగీకరిస్తుంది. కనాను చేరిన అబ్రహాము అక్కడ కరువు వచ్చినందువల్ల దేవుని యొద్ద విచారణ చేయకుండానే ఐగుప్తునకు వెళ్ళాడు. వారు ఏ విషయంలో అయితే భయపడ్డారో అది ఐగుప్తులో వారికి జరిగింది. ఆమె అందగత్తె కనుక ఫరో ఇంటికి తీసుకురాబడింది. ఆ సమయంలో శారాను అబ్రహామును దేవుడు చాలా ప్రేమించాడు కాబట్టే శారాను బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనలతో బాధించాడు. అందువల్ల ఫరో తెలుసుకుని భయపడి శారాను అబ్రహామునకు అప్పగించాడు. అదే తప్పును వారు గెరారు అనే ప్రాంతంలో కూడా చేశారు. వారు గెరారులో నివాసం ఉంటున్నప్పుడు ఆ ప్రాంత ప్రజలకు ఏమాత్రం దేవుని భయం లేదు కాబట్టి శారాను బట్టి అబ్రహామును చంపుతారేమో అని భయపడి నా సహోదరి అని చెప్పమంటాడు. గెరారు రాజైన అబీమెలెకు శారాను తన అంతఃపురానికి తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుని భయము వలన ఆ రాజు శారాను ముట్టలేదు. దేవుడు అబీమెలెకునకు దర్శనమిచ్చి, ఈ శారా అబ్రహాము భార్య, ఆమెను అతనికి అప్పగించమని దేవుడు అతనికి ఆజ్ఞాపిస్తాడు. ఆ భయం వలన అబీమెలెకు అబ్రహామును పిలిపించి శారాను అబ్రహామునకు ఇచ్చి ధనాన్ని ఇచ్చి దాసదాసీలను ఇచ్చి దీవెన పొందుతాడు. దేవుని వాగ్దానాన్ని సందేహించిన శారా. శారాకు సిరి సంపదలు ఉన్నాయి, ప్రేమించే భర్త ఉన్నాడు, అంతా సమృద్ధిగా ఉంది. అయితే ఆమె జీవితంలో ఎంతో వేదనకరమైనటువంటి లోటు ఒకటి ఉంది. ఆమెకు పిల్లలు లేరు. ఆమె గొడ్రాలు. అదే ఆమె లోటు.
ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము ఉంటుంది అని దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేశాడు. అయితే శారా ఆమె యొక్క వయసును బట్టి దేవుని వాగ్దానాన్ని సందేహించి చేయకూడని తప్పు చేసింది. తన దాసి అయిన ఐగుప్తురాలైన హాగరును అబ్రహామునకు భార్యగా ఉండమని ప్రేరేపించింది. ఆమె వలన నాకు సంతానం కలగవచ్చు అని అనుకుంది. నేను పిల్లలు కలుగకుండా దేవుడే చేశాడేమో, నా దాసి అయిన హాగరు వలన నాకు సంతానం కలుగుననుకొని అబ్రహామును బ్రతిమాలినప్పుడు అబ్రహాము హాగరును స్వీకరిస్తాడు. ఆ విధముగా అబ్రహాము హాగరును కూడినప్పుడు ఆమె గర్భవతి అవుతుంది. అది జరిగిన తరువాత శారా ఎంతో వేదనను అనుభవించింది. దేవుని వాగ్దానాన్ని సందేహించడం వలన ఎన్నో అనర్థాలు జరిగాయి. అబ్రహాము విశ్వాసాన్ని కోల్పోలేదు గాని శారా విశ్వాసాన్ని కోల్పోయింది. అందుకనే హాగరు వలన మరియు తన కుమారుడైన ఇష్మాయేలు వలన ఎంతో వేదన పడింది. ఐదవదిగా దేవునికి ఆతిథ్యమిచ్చిన శారా. మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేలమట్టుకు వంగి, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేనిచ్చు ఆతిథ్యమును స్వీకరించమని చెప్పి అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి పిండిని తెచ్చి రొట్టెలు చేయమని శారాకు చెప్పినప్పుడు శారా సందేహపడకుండా విసుకకుండా ఆతిథ్యము కొరకు వాటిని సిద్ధపరుస్తుంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే, ఆతిథ్యము చేయ మరొకడి దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరని మనం చూడగలం. వేళకాని వేళ వచ్చిన అతిథుల కోసం శారా ఆహారాన్ని వారి కొరకు సిద్ధపాటు చేసింది. ఆరవదిగా క్రమపరచబడిన శారా. శారాయి అనే పేరును తొలగించి శారాగా దేవుడు మార్చాడు. అబ్రాము అనే పేరును దేవుడు అబ్రహాముగా మార్చాడు. ఎండవేళ దేవుడు అబ్రహాము గుడారాన్ని దర్శించి వారి ఆతిథ్యాన్ని స్వీకరించిన తరువాత వచ్చే సంవత్సరం ఈ కాలానికి శారాకు కొడుకు పుడతాడు అని చెప్పినప్పుడు శారా నవ్వుతుంది. మేము ముసలివాళ్లం అయిపోయాం కదా, మాకెలా కుమారుడు జన్మిస్తాడు అనే అనుమానం ఆమెకు కలిగింది. అప్పుడు దేవుడు దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అనే విషయాన్ని వారికి తెలియచేస్తాడు. అప్పుడు అవిశ్వాసంతో నవ్విన శారాకు నవ్వు అనే పేరుగల ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. వృద్ధాప్యంలో ఆమె కన్నులపై నవ్వు ఉండేలా దేవుడు చేశాడు. ఏడవదిగా ఆశీర్వదించబడిన శారా.
లోకానికి అసాధ్యమైన దాన్ని దేవుని వాగ్దానం వలన తన జీవితంలో పొందుకోగలిగింది. ఆమె ముసలితనమందు అంటే 90 సంవత్సరాల వయసులో ఇస్సాకుకు జన్మనిస్తుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 11వ వచనంలో విశ్వాసమును బట్టి శారా వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడుతుంది అని దేవుడు వాగ్దానమిచ్చాడు. ఆయనే దానిని స్థిరపరిచాడు. శారా యొక్క ఆతిథ్యం పొందిన దేవుడు ఇస్సాకు ద్వారా వారి జీవితంలో నవ్వును అనుగ్రహించాడు. వారి కుటుంబంలో సంతోషాన్ని కలిగించాడు. ఆ విధంగా అనేక జనములకు తల్లిగా శారాను ఆశీర్వదించాడు. చివరిగా ముదిమి వచ్చే వరకు నమ్మకముగా జీవించిన శారా. శారా తన జీవితంలో అబ్రహామునకు మేలుకరముగా విధేయత కలిగిన భార్యగా జీవించింది. దేవుని వాగ్దానాన్ని విశ్వసిస్తూ అబ్రహాము నడిచిన బాటలో శారా మరణము వరకు నడిచింది. శారా జీవించిన కాలం మొత్తం 127 సంవత్సరాలు. 127 సంవత్సరాలు జీవించి ఆమె హెబ్రోనులో మరణిస్తుంది. అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పెలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెడతాడు. దేవుడు ఇచ్చిన వాగ్దాన నెరవేర్పును కన్నులారా చూడగలిగిన ధన్యజీవి ఈ శారా. బైబిల్లో మరణం గురించి చెప్పబడిన ఏకైక స్త్రీ శారానే. శారా జీవితం ద్వారా దేవుని మాటకు, ఆయన వాగ్దానానికి విధేయతను చూపి దేవుని కార్యాలు మనం కూడా పొందుకుందాం. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.